ఉయ్యాల భోజ
డ్రింక్ ఇచ్చారు. ఇది పుల్లమామిడి అనే గిరిజన గ్రామం అండి.
వద్దు.
దారి ఎలా ఉంది?
నిజంగా దారి నడిచే దారి అయితే ఎక్స్పీరియన్స్ బాగుంది. ఆ వాటర్ వెళ్ళే దారిలో వాటర్ చూడండి ఎలా ఉందో.
చాలా ప్యూర్ వస్తుంది. సో ఈ విధంగా మా ప్రయాణం అయితే కొనసాగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను సిద్ధు బ్రో వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గరలో ఒక విలేజ్లో ఫంక్షన్ అవుతుందంట, అది బారసాల ఫంక్షన్ అనుకుంటా. అక్కడికి వెళ్దాం, చాలా బాగుంటుంది. మా గిరిజనులు ఫంక్షన్ ఏ విధంగా చేసుకుంటారో ఈ వీడియోలో మీకు చూపించడానికి ట్రై చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
తెలుసా ఈ గ్రామస్తులు ఇక్కడ ఒక చిన్న కొండ బావి ఉంటుంది.
చెప్పు.
ఆ కొండ బావి నీళ్ళైతే వాళ్ళు యూజ్ చేస్తారనమాట. ఇక్కడ వాటర్ యూజ్ చేస్తారండి. ఒకసారి చూపిస్తా మీకు. ఇది చూడండి, ఈ విధంగా రేకలతోనే, అంటే వచ్చిన చుట్టాలందరూ చేతులు కడుక్కొని అక్కడ విందు ఏర్పాటు చేయడానికి.
ఇదే ఆ విలేజ్. విలేజ్ వెళ్ళి చూద్దాము హౌస్ ఎలా ఉన్నాయి ఏంటని. అక్కడైతే అలా పందిరి అయితే వేసుకున్నారు, ఆ కొబ్బరి మంటలతో పందిరి వేశారు.
ఫ్రెండ్స్ ఇది చూడండి, ఈ విధంగా చిన్న పందిరైతే ఏర్పాటు చేశారు. ఈ విధంగా మా గిరిజనులు తయారు చేసుకుంటారు. పెళ్లి కానివ్వండి, ఫంక్షన్ కానివ్వండి, బాసలు కానివ్వండి, ఏదవుతున్నా కూడా ఈ విధంగా మంచిగా అయితే తయారు చేసే విధంగా ఏర్పాటు చేసుకుంటారు. సో విలేజ్ అయితే ఇదే అనమాట. పెద్దగా విలేజ్, పెద్ద విలేజ్ ఏం కాదు, చాలా చిన్నదన్నమాట. సో మేము రాగానే మంచి మర్యాదతో చెల్లి వాళ్ళైతే డ్రింక్ ఇచ్చారు. సార్
చెల్లెవారు ప్రేమతో అయితే డ్రింకించారు. ఇంట్లో చూద్దాం ఇంట్లో ఎలా ఉందో.
సో ఇది చూడండి, ఇలా ఉంటుంది ఇల్లు అయితే. చాలా చిన్న ఇల్లేనండి.
మా గిరిజన ప్రాంతాల్లో బారసాల ఏ విధంగా జరుగుతుందో చూపిద్దాం అనుకున్నాం. కానీ మేము చాలా దూరం నుంచి వచ్చేసరికి ఈ బారసాల కార్యక్రమం అయితే ముగించేశారు. అందుకనేసి మేము వచ్చాం కదా అని ఊరినైతే చూపి చూపించేద్దాం అనేసి అయితే అనుకున్నాము. ఇక్కడ ఈ పాప బుక్ పట్టి ఏం చేస్తుంది అనుకుంటున్నారా? గిరిజన ప్రాంతాల్లో సహాయంగా ఈడ్లు అయితే రాస్తుంటారు. మేము కూడా వెళ్ళినా కూడా మేము ఎంతో కొంత ఈడ్లు అయితే రాస్తుంటాము. ఆ గిరిజన ప్రాంతాల్లో అందరూ కూడా ఇలా సాయం చేస్తుంటారు ఈడ్ల రూపంలో. ఫంక్షన్ ఏమిటి ఇప్పుడు?
ఇదా ఉయ్యాల భోజనం.
ఉయ్యాల పూజ.
మాది ఈ ఊరు కాదులే అన్నయ్య, మాది శ్రీకాకుళం.
ఏ ఊరు కాదా? ఏ ఊరు? శ్రీకాకుళమా? ఎక్కడ? ఫ్రెండ్స్, అక్కడ కూడా మూడు ఇల్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూద్దాం మా గిరిజన ప్రాంతాల్లో ఆ ఇల్లులు ఎలా ఉంటాయి, మా గిరిజనులు ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళ వేషధారణ ఏంటనేది అక్కడికి వెళ్ళాక చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇది విలేజ్ చూడండి ఎలా ఉన్నాయి, వస్తు చాలా బాగున్నాయి కదా.
కదా
మా ట్రైబ్స్ ఎలా ఉంటారు, మా వేషధారణ చాలా.
అన్న ఇదేంటి చూడు ఒకసారి, ఇదేంటిది,
ఏంటి ఏంటన్నది
అదే ఈ కాలి పగలుకి
కాలు పగులుక.
దీని గురించి ఒకసారి చెప్పు.
ఇది ఏంటంటే ఏమంటారు దీన్ని?
అది ఏమంటారు, దుంప అంటారు.
దుంప అంటారు. ఈ దుంప దేనికంటే కాళ్ళు ఉంటాయి కదా, మన పగుళ్ళు ఉంటాయి కదా, వాటిని బాగా యూజ్ అవుతుంది. ఈ ఈ దుంప మనం కొంచెం మెత్తగా చేసుకొని మెత్తగా చేసి రాసుకుంటే ప్రతిరోజు రాత్రి పడుకున్నప్పుడు రాసుకుంటే తొందరగా పగులు తగ్గి మరి జీవితంలో పగులు రావి అనేసి అంటారు ఆయన.
మెత్తగా చేసుకుని రాసుకోవాలి.
ఇదండి విలేజ్ అయితే ఇలా ఉంది అన్న. అక్కడ చూడు, అవి అవేంటది బాతులా?
ఏంటి వెరైటీగా ఉన్నాయి బాతులు, ఇలాంటివి ఎప్పుడు చూడలేదు బాతులు. వంటలు అయితే చేశారు అక్కడైతే. వంటలు చేసిన తర్వాత భోజనాలు ఆ విధంగా కూర్చొని అయితే భోజనం చేస్తారు. చాలా బాగుంటుంది, అందరూ కలిసికట్టుగా భోజనం చేస్తారు. చాలా అందరూ మమేకమై అందరూ కలిసిపోయి మంచిగా భోజనం చేస్తారు. రెండు చూద్దాం అలాగా. కొంచెం భోజనం మీద పట్టేసుకున్నాము, మనకి ఇన్వైట్ చేశారు కదా, భోజనాన్ని పట్టేసుకున్నాం. ఇక్కడ చికెన్ సూప్ ఇది చాలా బాగుంటుంది. వంటలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. చికెన్ సాంబార్, వైట్ రైస్ బాగుంది, చాలా బాగుంది. చాలా బాగున్నాయి వంటలు అయితే, చాలా బాగున్నాయి వంటలు.
ఎలా ఉంది? బాగుందా?
ఈ పువ్వు ఏంటో తెలుసా మీకు? ఇది జిలక పువ్వు. ఈ జిలక పువ్వు ఈ విధంగా ఉంటుంది. జిలక కళ్ళు కూడా అవుతుంది. ఈ దీన్ని కట్ చేస్తే జిలక కళ్ళు అవుతుంది. దీ ఇవి కూడా కాయలు అవుతాయి. ఆ కాయలు చూపిస్తాను. ఇవి జిలక్కాయలు అండి. ఇప్పుడు పువ్వు చూపించాను కదా, అందులో ఇవి జిలక్కాయలు ఇలాగ అవుతాయి. ఇవి ఇవి విత్తనాలు కూడా ఉడుస్తారు. ఇవి ఉడిసిన తర్వాత ఇవి పెద్ద మొక్కలు అవుతాయి. చెట్లు ఆ విధంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మా గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా చేసుకుంటారు, ఏ విధంగా వంటలు వండుకుంటారు, ఏ విధంగా భోజనం చేస్తారు అనేది చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you.